శంకు పూలు చూడండి ఎన్ని పూసినాయో. ఇట్లా వదలుకోకుండా నీళ్ళల్లోకి వేసుకొని తాగితే మంచిదండి. శంకు పూలు వచ్చినట్లల్లా ఇలాగ ఎండబెడతానండి. నీడకే ఎండబెట్టాల. నీడకి ఎండబెట్టి ఇవన్నీ ఇట్లా ఎండుతాయి కదా, అన్నీ సీసాకి ఎత్తి పెడతానండి. మా అబ్బాయి రోజు నీళ్ళల్లో వేసుకొని తాగుతున్నాడు. మంచిదండి నీళ్ళల్లోకి వేసుకొని తాగితే. అండి శంకు పూలు ఎత్తున్న నీళ్ళల్లోకి ఇవి కలర్ చూడ చేంజ్ అయిపోతాయి అన్నీ. ఒక ఐదు నిమిషాలు అయినాక చూపిస్తాండి, మళ్ళా బ్లూ కలర్ వస్తాయి నీళ్ళు. ఇదిగోండి కలర్ మారినాయి చూడు, బ్లూ కలర్లో వచ్చినాయి. ఇది ఈడ పెడతాను. మా అబ్బాయి తాగుతూ ఉంటాడు వర్క్ చేసుకుంటా. ఆడెందుకు పెడుతున్నానంటే పిల్లలు కూడా చూస్తూ ఉంటారు వాళ్ళ తాగేది. అందుకని పెద్దల్ని చూసే పిల్లలు కూడా నేర్చుకునేది. పిల్లల మీద ప్రేమ ఉంటే సరిపోదండి, బాధ్యత కూడా ఉండాలి మనకి. మన పెద్దల్ని చూసే వాళ్ళు బయటికి పోయి తినేది చూసి పిల్లలు కూడా నేర్చుకునేది. మనం అందుకే కొద్ది కష్టమైనా పర్వాలేదు ఇంట్లో చేసి పెడితే వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడు. ఆస్తులే కాదండి, వాళ్ళకి ఆరోగ్యం చూడ కాపాడుకోవాలి మనం.